30,000?
नहीं, 70, 70.
70,000. రెండు 70,000. అచ్చా అచ్చా. రెండు వచ్చి 70,000 రూపాయలతో కొన్నావు. బక్రీద్ స్పెషల్. ఏ ఊరు ఇవే?
ధర్మవరం.
ధర్మవరం.
Dharmavaram special breed.
Special. అచ్చా అచ్చా అచ్చా. 70,000 అండి. 70,000 కొన్నాడు రెండు. ఎంతనా? రెండు 50,000? ఎంత?
33,000.
33,000 అండి. 33,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 33,000. 33,000 అండి. 33,000. ఎంతబ్బా బాబా? క్యా కరే భయ్? 35,000. 35,000. 35,000 అండి. 35,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 35,000. 35,000. వేలు అండి. 95,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 95,000. జత 95,000. జత 95,000 అండి. జత 95,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 95,000. ఎంత? జత 50,000 అండి. కొంచెం రానా? జత 50,000. జత 50,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 50,000 అండి. జత 50,000. జత 50,000 అండి. జత 50,000. 40,000 అండి జత. జత 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. జత 40,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. జత 40,000 అండి. జత 40,000. 40,000. 40,000 అండి. 40,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 40,000. 40,000. 40,000 అండి. కితాజీ?
జోడా తీసుకొచ్చే. జోడా తీసుకొచ్చే.
36,000 అండి జత. జత 36,000. జత 36,000. ఎంతనా? 56,000. 56,000 అండి. 56,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 56,000 జత.
ఇవే 42,000 అండి. 42,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000 జత, జత 42,000 అండి. 42,000.
ఏం తింటాడు మా పిల్లడు?
ఎంతనా ఇదే? 50,000. 50,000 అండి. 50,000కి అయితే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓకేనా?